నేను గత పోయిన నెలలో 10వ తారీఖు వడ్లు పోస్తే ఇంతవరకు కూడా కాంటాలు కావట్లేదు, కాంటాలు కావటం లేదు. దానికి అంటూ అడుగుతుంటే ఏమంటారు వాళ్ళకు, రేపేస్తాం ఎల్లుండి వేస్తాం, రేపేస్తాం ఎల్లుండి వేస్తాం, ఇదే గడుపుతారు. నాకంటే నాకు హార్వెస్ట్ ఉన్నది, నేను కోసిన రైతులందరికీ అందరినీ పంపించిండు. లాస్ట్ 28వ తారీఖు కూడా బండి పనిచేసిన రోజు కూడా వడ్లు కోసిన వడ్లను కూడా వాళ్ళు ఎత్తి కూడా 10 రోజులు దాటింది. నా వడ్లను ఎత్తడానికి వాళ్ళకు పానం ధరిస్తలేదు. వాళ్ళు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ అని పక్కకు పెట్టేస్తారు. కాంగ్రెస్ అనుకూలంగా ఉన్న వాళ్ళు కాంగ్రెస్ నాయకులకు అందరికీ కాంటాలు పెడుతున్నారు. బీఆర్ఎస్ ఉన్న వాళ్ళంతవరకు ఆపారు ఇక్కడ ఈ రైతులు. ఇది మాత్రం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
సూర్యాపేట నియోజకవర్గం ఆత్మకూరు ఎస్ మండలంలో ఏపూరు గ్రామంలో ప్రభుత్వం యొక్క వడ్ల కొనుగోలు కేంద్రానికి వచ్చినాం మనం ఇప్పుడు. మీరు ఇంతసేపు మేడం మిత్రులు కూడా వచ్చి చూసారు, మీరు నాకంటే ముందు కూడా వచ్చినారు. ఇక్కడ రైతుల కళ్ళాలు చాలా కూడా చూసినారు వడ్ల రాసుల్ని. అనేక వడ్ల రాసుల్లో ఈ రకంగా మొలకలు ఇస్తున్నాయి. ఇప్పుడు వీరు రైతు మొలకలు ఇస్తున్నాయి అంటే దాదాపు ఒకరొకరు వీళ్ళు చెప్తున్న ప్రకారం 45 నుంచి 60 రోజులైంది వడ్లు తెచ్చి ఇక్కడ మేము పోసి అని చెప్పి చెప్తున్నారు. పాపం కొంతమంది చిన్న రైతులు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మనం అక్కడికి పోతే పార్బాయిల్డ్ రైస్ మిల్లులో పోతే ఏం వాసన వస్తుందో, IKP కొనుగోలు కేంద్రంలో కూడా ఆ వాసన వస్తూ ఉంది. ఒడ్లు తడిసి ఇప్పటికీ కొన్ని రాసులు 2 సార్లు 3 సార్లు తడిసి అని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు. ప్రభుత్వం ఇంతకంటే దివాలా కోరుతనం ఇంకొకటి లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్త కోతలు తప్ప వాస్తవానికి రైతులకు కొరిగింది ఏం లేదు. ప్రత్యేకించి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగం పట్ల, వ్యవసాయ రంగం పట్ల పూర్తి నిర్లక్ష్య వైఖరి కనబడుతూ ఉంది. ఒకవైపు పంటకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మనం ఇప్పుడు ఇక్కడ నిలబడ్డం, ఈ రాశి దగ్గర అయితే నిలబడ్డము, ఈ రాశి రైతు కౌలు తీసుకొని చేసిన అని చెప్తున్నాడు. కౌలు రైతు కౌలు కట్టాలి, నీళ్లు కూడా రాక, మొన్న నీళ్లు కాళేశ్వరం నీళ్లు కూడా రాక.